దివాలా తీసిన కేసు గురించి సుప్రీంకోర్టులో విచారణ ఎదుర్కొంటున్న KLSR INFRATECH అనే సంస్థకు తెలంగాణ ప్రభుత్వం ఇన్ని ప్రభుత్వ కాంట్రాక్టులు ఎందుకు ఇస్తుందని బీఆర్ఎస్ నాయకుడు మన్నె క్రిషాంక్ ప్రశ్నించారు. తమిళనాడులో ఒక జడ్జిని బెదిరిస్తున్నారని, ఈ సంస్థ కేసును సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుందన్నారు. ఇన్ని ఆరోపణలు ఉన్న నెల్లూరుకు చెందిన ఈ సంస్థ మీద రేవంత్ రెడ్డికి అంత ప్రేమ ఎందుకో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కంపెనీ రేవంత్ రెడ్డి బినామీ కంపెనీ అని ఈడీ గతంలో ప్రకటన చేసినా కూడా చర్యలు ఎందుకు తీసుకోలేదో తెలపాలన్నారు.
ఈ నెల్లూరుకు చెందిన KLSR INFRATECH సంస్థ ఏదైతే రేవంత్ రెడ్డి గారికి ఈ వాహనం, ఈ ల్యాండ్ క్రూజర్ వాహనం ఎవరైతే KLSR INFRATECH company బహుమతిగా గిఫ్ట్గా రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిర్రో, గతంలో వారు ఎంపీగా కాంగ్రెస్ అధ్యక్షునిగా ఉన్నప్పుడు దీన్ని ఉపయోగించిర్రో, అప్పుడు KLSR INFRATECH పేరు మీదనే ఉండే. మేము పదే పదే దీన్ని ప్రశ్నించేసరికి దారిని వారి సోదరుడు అనుముల కొండలరెడ్డి గారి పేరుకు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. దీన్ని ఎన్నోసార్లు కూడా క్వశ్చన్ చేసినాం, మరి ఎందుకో సమాధానం చెప్పారు. ఒకటి కాదు, రెండు కాదు, రాష్ట్రం ఇంకా 2 సంవత్సరాల పాలన కూడా పూర్తి కాలేదు. రేపో మాపో ఎప్పుడో సంబరాలు చేసుకోవడానికి కూడా ఆడిటోరియంలు వెతుక్కుంటున్నారు. కానీ 2 సంవత్సరాల పూర్తి కాకముందే ఎన్ని కాంట్రాక్టులు చూడండి. New college of veterinary science at Kodangal 145 కోట్ల కాంట్రాక్టు KLSR ఇన్ఫ్రాటెక్కి. పరిగి నుంచి వికారాబాద్కు రోడ్లు వేయడానికి 185 కోట్లు ఇదే KLSR ఇన్ఫ్రాటెక్కి. బషీరాబాద్ టు మైలావర్ రోడ్ వికారాబాద్ జిల్లాలో 116 కోట్ల కాంట్రాక్టు KLSR ఇన్ఫ్రాటెక్కి. లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పాలేరులో, సూర్యాపేటలో KLSR ఇన్ఫ్రాటెక్కే 191 కోట్లు. రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ సూర్యాపేటలో 319 కోట్లు KLSR ఇన్ఫ్రాటెక్కే. Remaining works of pipe lines హెచ్ఎండబ్ల్యూఎస్లో KLSR ఇన్ఫ్రాటెక్కే 168 కోట్లు. ఇలా ఇన్ని కోట్ల కాంట్రాక్ట్లు. ఓ లేటెస్ట్ రేవంత్ రెడ్డి గారి పెట్ ప్రాజెక్ట్ ఆయన వెబ్సైట్లో పెట్టుకున్నాడు. KLSR INFRATECH వెబ్సైట్లోకి వెళ్ళి తీసుకున్న స్క్రీన్ షాట్ ఇది. ఎందుకంటే ఇప్పటి వరకు అవార్డు అయిందా లేదా బయటకైతే చెప్తలేరు, కానీ ఆయన పెట్టుకున్నట్టు young India integrated schools, young India integrated residential schools నిర్మాణం కాంట్రాక్ట్లు కూడా ఇదే KLSR అనే కంపెనీకి ఇస్తున్నట్టు వాళ్ళు వెబ్సైట్లో పెట్టుకున్నారు. సరే, కాంట్రాక్ట్లు.